హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో జున్ను పాలు లేకుండా జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. మనం జున్ను పాలతో చేసిన జున్ను ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ అంతే టేస్టీగా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ఒక అర లీటరు పాలు తీసుకోవాలి. ఇక్కడ నేను ప్యాకెట్ పాలు యూస్ చేస్తున్నాను. జున్నుకి ఎప్పుడూ పచ్చిపాలనే యూస్ చేయాలి, కాచిన పాలు వాడకూడదు. తర్వాత ఇందులో జున్ను పౌడర్ కలపాలి. ఈ జున్ను పౌడర్ అనేది మీకు బయట షాప్స్లో దొరుకుతుంది. ఇది వంద గ్రాముల ప్యాకెట్, డెబ్బై రూపాయలు పడింది. కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా పాలల్లో పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. జున్ను అంటే ఇష్టపడేవారు ఇలా ఇన్స్టెంట్గా చేసిన జున్నుని కూడా వంద శాతం ఇష్టపడతారు. ఎందుకంటే జున్ను పాలు అస్తమానం మనకు దొరకవు కదా అండి. సో ఈ విధంగా అయితే చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే నూట యాభై గ్రాముల తురిమిన బెల్లం వేసి పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. జున్నులోకి పంచదార కంటే బెల్లమే బాగుంటుందండి. పైగా బెల్లం ఆరోగ్యం కూడా. తీపంటే ఇష్టపడే వారికి కూడా ఈ అర లీటర్ పాలకి నూట యాభై గ్రాముల బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. ఈ జున్ను పౌడర్ అనేది మీకు అమెజాన్లో కూడా దొరుకుతుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కావాల్సిన వారు అక్కడ నుండి పర్చేస్ చేయండి. ఈ విధంగా పూర్తిగా కరిగిన తర్వాత వేరే గిన్నెలోకి వడకట్టుకోవాలి. బెల్లంలో గడ్డి పరకలు, మట్టి గడ్డలు లాంటివి ఉంటే వేరైపోతాయి. ఎప్పుడైనా జున్ను తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసి చూడండి. చాలా సింపుల్ రెసిపీ. సేమ్ మీకు జున్ను ఎలా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అంతే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. జున్నులోకి మిరియాల పొడి అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే జున్ను అనేది టేస్ట్గా వస్తుంది. ఆ తరువాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఒక పావు టీ స్పూన్ సొంటి పొడి వేయండి. ఇవన్నీ కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ఒక కుక్కర్ కానీ ఇడ్లీ పాత్ర కానీ తీసుకోండి. అడుగున ప్లేట్ పెట్టి మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ జున్నుపాల మిశ్రమాన్ని అందులో పెట్టి పైన మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. జున్ను అనేది వంద శాతం కుక్ అయిపోతుంది. చాకుతో గుచ్చి చూసినట్లయితే ఏమీ అంటుకోకుండా ఉంటే కుక్ అయిపోయినట్టే.
స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇక్కడ నేను రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీశాను. ఇలా ఎడ్జెస్ ఫ్రీ చేసుకోవాలి. ఇలా ఫ్రీ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి బోర్లించాలి. అప్పుడు మనకు జున్ను అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. అప్పుడు మనకు కావలసిన విధంగా కట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంట్లోనే ఇన్స్టెంట్గా జున్నును ఎలా ప్రిపేర్ చేయాలో చూసాం కదా. మీరు ఒకసారి ఈ విధంగా ఇంట్లో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ట్రై చేసాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.